హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MSR VIDOS. అందరూ ఎలా ఉన్నారు? మేము మా పాప బర్త్డే సందర్భంగా భీమిలి బీచ్కి వెళ్ళడం జరిగింది. మేము, మా బామ్మర్ది వాళ్ళ ఫ్యామిలీ, మా పిల్లలు, మామయ్య, అత్తయ్య, మేమందరం కలిసి భీమిలి బీచ్కి సరదాగా బయలుదేరి వెళ్ళాము. అక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఆ బీచ్ అందాలు చూస్తూ ఎంతో హ్యాపీగా ఆనందంగా గడిపిన క్షణాలు మీకోసం మన వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనకి ఎన్ని పనులున్నా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిల్లలతో కలిసి అలా అప్పుడప్పుడు బయటకు వెళ్తుంటే మన మనసుకి ఆనందం కలుగుతుంది, ఎంతో హుషారు వస్తుంది. అందువల్ల అప్పుడప్పుడు వీలు చూసుకొని పిల్లలకి కొంత సమయాన్ని కేటాయించాలి. సమయాన్ని కేటాయిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ అందరూ కూడా మన ఛానల్ చూసి ఎంతగానో ఎంతగానో ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్స్ కామెంట్స్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పాపకి బర్త్డే విషెస్ మీ అందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తర్వాత మా తమ్ముడు పిల్లలు వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా తర్వాత అలాగా ఉడా పార్క్కి వెళ్ళాము. ఉడా పార్కులో ఒక 2 అవర్స్ ఎంజాయ్ చేసాము. అవి కూడా మాకు చాలా ఆనందంగా అనిపించింది. అప్పుడప్పుడు సెలవులకి తమ్ముడు వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు మా ఇంటికి వస్తుంటారు. మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you friends. మరొకసారి మా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకోసం మరిన్ని వీడియోస్ నేను షేర్ చేస్తాను.